Prakash Reddy గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
సభకు నా నమస్కారాలు. ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే తప్పగా వచ్చేది మన ప్రభుత్వం అని ఖచ్చితంగా చెప్తారు మీరు. ఈరోజు నేను రైతు బిడ్డగా మాట్లాడుతున్నా. నేను గతంలో తెలుగుదేశం పార్టీ చేరినప్పుడు నా ప్రాంత సమస్యలు ఉన్నాయి, నా సాగునీటి సమస్య ఉంది, కొన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తే నేను ఈ తెలుగుదేశం పార్టీలో చేరితే చెప్పడం జరిగింది. అది ముఖ్యంగా వేదావతి, గుండ్రేవుల, ఆర్డిఎస్, ఎల్ఎల్సి ఈ 4 ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే మన ప్రాంత సస్యశాలకు ఉద్దేశంతోనే ఆ రోజు chandrababu గారు ఒప్పుకున్నారు. ఈరోజు ప్రభుత్వం పోయినాక మన రైతులు గొంతు కోశారు, మన బతుకులు నాశనం అయిపోయినాయి, నీళ్ళకి అల్లాడిపోతున్నాం మనం. కాబట్టి ఆ కార్యక్రమం చేయాలంటే రైతులు మనంతా కూడా ఫస్ట్ మన రైతులు బాగుండాలి. అదే తెలుగుదేశం ఒక విధానం. ఫస్ట్ రైతాంగం బాగుండాలి, రైతు సమస్య తీర్చాలి, రైతులకు ప్రతి పంట నీళ్ళు ఇవ్వాలి, తాగు నీళ్ళు ఇవ్వాలి ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుంది. ఇకంటే మనమంతా పార్టీ పక్క పెడదాం, రైతులు మనమంతా కూడా రైతు కోసం పార్టీ పోరాడుతుంది. ఈరోజు ఎక్కడ ట్రిప్పులు లేవు మనకు, పండించే పంట గిట్టుబాటు ధర లేదు, రైతులు నాశనం అయిపోతారు. అటువంటి పరిస్థితి రాకుండా అంటే అంతా కూడా మనం తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవాలి. గతంలో మేము రాజశేఖర రెడ్డి గెలిపించాం, రాజశేఖర మంచి కార్యక్రమం చేసి గెలిపించాం. కానీ ఏమైంది, మన గుర్తులు కోశారు, మన బతుకులు నాశనం అయిపోయినాయి, మన పిల్లల బతుకులు కోసే నాశనం అయిపోయింది. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా మళ్ళీ అంతా కూడా జాగ్రత్తగా ఉండి తప్పకుండా మనంతా కూడా పెద్ద ఎత్తున నారా chandrababu ముఖ్యమంత్రి చేసుకుంటే మన ప్రాంతం బాగుంటుంది, మన బతుకు బాగుంటాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది చెప్పి తెలియజేసుకుంటూ మేము గెలిచాక ఏ బాబు దీపమ్మా, ఏ తమ్ముడు, మీకు సభాముఖాన్ని పని చేసుకుంటా మమ్మల్ని గెలిపేయండి. తప్పకుండా సంవత్సరం పూట 4 ప్రాజెక్టు పూర్తి చేసి మీకు అందరు నీళ్ళు ఇస్తా కూడా పంట ప్రాంతాన్ని నేను పని చేసుకుంటాను. దయచేసి ఆలోచించుకోండి. మనకు కావాల్సింది తాగునీరు కావాలి, సాగునీరు కావాలి, వేదావతి కావాలి, గుండ్యాలు కావాలి, అడ్రస్ కావాలి, ఎల్ఎల్సి కావాలి. ఇవన్నీ తప్పకుండా మేము పూర్తి చేసి చెప్పి సభ పని చేసుకుని తెలుసుకుంటాను. జై.
బాబు, దయచేసి సభ సజావుగా జరగడానికి సహకరించాలని కోరుకుంటున్నాం. డిస్టర్బ్ చేయకండి. ఎక్కడి వాళ్ళు అక్కడ ఆసీనులు కాండి, దయచేసి సహకరించండి. ఇప్పుడు
తమ్ముడు దయచేసి అక్కడ ఆడపిల్లలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మహిళలు గౌరవించే పార్టీ, మీరందరూ సహకరించాలి. దయవుంచి మీరు చైర్స్ తీయండి సార్. పోలీస్ అధికారులు కొద్దిగా చూడండి సార్, వాలంటీర్స్. తమ్ముడు మన ఆడపడుచులు ఉన్నారు ముందు, వాళ్ళు గౌరవించాలి.
ఇప్పుడు మాజీ మంత్రివర్యులు శ్రీ కేఈ ప్రభాకర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాము.
సభకు నమస్కారాలు. సభాధ్యక్షులు గౌరవనీయులు స్నేహితులు శ్రీ బిటి నాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు పూజ్యులు మాజీ డిప్యూటీ సీఎం శ్రీ కె కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకి, మిగతా అనుబంధ సంస్థల మరి కార్యదర్శులకి, ప్రెసిడెంట్లకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నా కుటుంబ సభ్యులందరికీ కూడా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి త్వరలోనే మన నాయకుడు ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు వస్తున్నారు. మీరంతా కూడా క్రమశిక్షణ పాటించాల్సిందిగా కూడా నేనంతా కోరుతున్నాను. అందరు కూర్చుంటే మరి నారా chandrababu naidu గారు ఏం చెప్తారో మీకు, మరి ఆయన ఏ విధంగా మీ భవిష్యత్తుకి షూరిటీ ఇస్తున్నాడో తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మరి మరి సమన్వయం పాటించి మరి ఈరోజు ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా కూడా కోరుకుంటున్నా. మీ అందరికీ తెలుసు, ఈరోజు మన ఈ కర్నూలు పార్లమెంట్లో మరొక పార్లమెంటు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని, బాబు కొద్దిగా దిగమ్మా, అది ఎలక్ట్రిక్ అర్థ వస్తే చాలా కష్టమవుతుంది కాబట్టి కొద్దిగా దిగండి. మీరు మీ ఉత్సాహం అంతా రానున్న ఎలక్షన్లలో చూపించాలా. మరి ఇప్పుడు సమన్వయం పాటించాల్సిందిగా కూడా కోరుతున్నాను. మరి ఈరోజు జగన్ ముఖ్యమంత్రిగా ఉంటూ ఏ విధంగా నవరత్నాల పేరు మీద మోసం చేస్తున్నాడో, మరి ఏ విధంగా డిప్రెషన్కి లోనైండో మీ అందరికీ తెలిసిన విషయమే. రోజు చదువుతున్నాం. మరి ఎవరు కూడా నా ఎంటక పీకలేరు అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఆ దేవుడే ఉన్నాడు, ఆ దేవుడే దిక్కు అనే స్థాయికి దిగజారినాడు అంటే మరి ఎంత బలహీనతలు ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయండి అని. ఏనాడైనా మన మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు లెక్క ప్రజల్లోకి వచ్చే ధైర్యము జగన్ చేయగలుగుతాడా అని. ఏదైనా ర్యాలీలో పోతే మరి చుట్టుపక్కల కూడా రోడ్లకి చీరలు కట్టుకొని పోతున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ దేశంలో మరి మీకు గుర్తు చేస్తున్నాను. మరి అంత పిరికి మరి సన్యాసి ఈరోజు మరి మనకి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మరి ఇంకొక ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతున్నాడు. అటువంటి అవకాశం మళ్ళీ ఇస్తారా? మరి ఇయ్యకూడదు అనేదే మరి నినాదం. మరి మీకోసము ఈరోజు మరి సూపర్ 6 మరి ప్రణాళికని ఏ విధంగా బడ్జెట్ని ఇచ్చినారో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు 7 ఇన్ఛార్జీలని మరి పార్లమెంట్ సభ్యుని తప్పకుండా గెలిపించి మరి chandrababu naidu గారికి కానుకగా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు మహిళా కార్యకర్తలంతా ఆదోని నియోజకవర్గం నుంచి 600-700 మంది వచ్చారు. వాళ్ళ స్థలం అంతా మీరు ఆక్యుపై చేస్తే వాళ్ళు వచ్చి ఏం లాభం ఈడ? దయచేసి అర్థం చేసుకోండి. వాలంటీర్లు వాళ్ళందరూ కొద్దిగా వెనక్కిపోండి. ఆడపిల్లలందరూ అక్కడే ఉన్నారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళ మీద పడినారు. మహిళలకి సపరేట్ స్థలం ఉంటుందంటేనే నేను తీసుకొచ్చా. దయచేసి సహకరించండి అందరూ. మహిళా కార్యకర్తల్ని వాళ్ళ మీద పడద్దండి. దయచేసి పక్క పోండి అందరూ, వెనుకపోండి అందరూ. దయచేసి అందరూ సహకరించండి. దయచేసి మహిళల్ని వాళ్ళ సీట్ల రావద్దండి. దయచేసి సహకరించండి. మీరందరూ కూడా దిగాలి, మీరందరూ దిగండి. మరి ఎట్లా మరి నేను తీసుకొచ్చేవాడిని కాదు.
బాబు, కొద్దిమంది బయటికి వచ్చి ఇక్కడ చీరలు ఇటువైపు రండి మీరు. అది మహిళల కోసం కేటాయించిన స్థలము. వెనక్కి పోవడానికి కూడా బారికేడ్స్ అడ్డం ఉన్నాయి, మీరు వెనక్కి పోలేరు. కొద్దిమంది బయటకు వచ్చేయండి, దయచేసి రండి, వినండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మిత్రపక్షమైన జనసేన పార్టీ ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ శ్రీమతి రేఖా గౌడ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారాజులు, ఎంతో అనుభవం ఉన్నటువంటి 7 పార్లమెంట్ల నాయకులు మరియు పార్లమెంట్ నాయకులు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన జన సైనికులు, అలాగే టీడీపీ కార్యకర్తలు, మహిళలు, వీర మహిళలు అందరికీ కూడా పేరు పేరున సాష్టాంగ నమస్కారం చేసుకుంటున్నాను.